nirmala sitaraman గారు చెప్పిందేంటి, ABN ఆంధ్రజ్యోతిలో ప్రచారం చేసేదేంటి? ఇప్పుడు ABN ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ ఇక్కడ ఏమని రాశారు, టైటిల్ ఏమని రాశారు ఇక్కడ? 15,000 కోట్లు అప్పు కాదు, ఏపీ రాజధాని కోసం ఇస్తున్న గ్రాంట్, అదే టైటిల్. ఇది 15,000 కోట్లు nirmala sitaraman గారు ఇచ్చేది అప్పు కాదు, అది ఏపీ రాజధాని కోసం ఇస్తున్న గ్రాంటు అని ABN Andhra Jyothi వాళ్ళు ఆ nirmala sitaraman గారు మాట్లాడేది ఒక వీడియో పెట్టారు ఆ టైటిల్ తోటి. అంటే మరి ఆ మాట్లాడింది వీళ్ళకి అర్థం కాలేదా? నాకైతే అర్థం కాలే. ఆమె ఏం మాట్లాడింది వినండి ఒకసారి.
ఏంటంటే 15,000 was from capital. Amaravati capital, Amaravati capital construction, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది. సో
అమరావతి క్యాపిటల్ కోసమని సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్ చేయాలని రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉంది అన్నారు. హెల్ప్ చేయాలని గుర్తుపెట్టుకోండి. ఓకే,
capital city Amaravati buildup చేయడానికి మేము డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన
క్యాపిటల్ బిల్డ్ చేయటానికి డెఫినెట్గా మేము అసిస్టెన్స్ ఇస్తాము, అంటే సహాయం చేస్తాము, కోఆపరేషన్ చేస్తాము అన్నట్టుగా చెప్తున్నారు. ఓకే,
15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం.
15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి తెప్పిస్తున్నాము ఆంధ్రప్రదేశ్కి.
దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం. ఎందుకంటే
ఇది మెయిన్ పాయింట్. మెయిన్ పాయింట్ ఏంటంటే, అంటే ప్రపంచ బ్యాంక్ నుంచి కొంత ఫండ్ వస్తుంది, లోన్ రూపంలో ఇప్పిస్తారు మనకి. ఎప్పుడైనా ప్రపంచ బ్యాంక్ మనకు లోన్ ఇచ్చినప్పుడు మనం కొద్దిగా కౌంటర్ పార్ట్ ఫండింగ్ ఇవ్వాలి, కౌంటర్ పార్ట్ ఫండింగ్ పెట్టాలి. అంటే ఇప్పుడు జనరల్ కౌంటర్ పార్ట్ ఫండింగ్ అంటే విదేశాల్లో నుంచి మనకి ఫండింగ్ వస్తున్నప్పుడు అది కరెన్సీలోకి, లోకల్ కరెన్సీలోకి మారటానికి ఒక నిధి ఏర్పాటు చేస్తారు. ఆ నిధిలోకి అమౌంట్ డిపాజిట్ చేయాలి. ఓకే, అది ఎంత డిపాజిట్ చేయాలి అనేది దేశం దేశం బట్టి వాళ్ళ బార్గెనింగ్, బ్యాంకర్కి మనకి లోన్ తీసుకునే వాళ్ళు, లోన్ ఇచ్చే వాళ్ళ మధ్యలో బార్గెనింగ్ చేసుకుంటారు. ఇప్పుడు ఏదో చిన్న చిన్న పేద కంట్రీస్ అనుకోండి, ఏ సోమాలియాను, రైట్, ఏ పక్కన ఉన్న సుడాను అలాంటి దేశాలు అనుకోండి, కౌంటర్ పార్ట్ ఫండింగ్ తక్కువ ఇవ్వమంటారు.
ఇప్పుడు ఒక బిల్డింగ్ సింపుల్గా చెప్పాలంటే మీకు ఒక బైక్ కొనుక్కోవడానికి ₹1,00,000 అవుతాయి. ₹1,00,000 బ్యాంక్ ఇవ్వదు, మీకు కొద్దిగా ఇచ్చింది బ్యాంకు. ఆ ఫండింగ్ కోసమని మీకు కొద్దిగా కౌంటర్ పార్ట్ అమౌంట్ ఇవ్వమంటారు, అంటే మనల్ని పే చేయమంటారు కొంత అమౌంట్ కౌంటర్ పార్ట్గా, రైట్? ఆ కౌంటర్ పార్ట్ అమౌంట్ స్టేట్ పొజిషన్ బట్టి వాళ్ళు ఇస్తారా మేము గ్రాంట్ చేస్తామనేది మేము మాట్లాడుకొని చెప్తామన్నారు. అంటే కౌంటర్ పార్ట్ అమౌంట్ కూడా ఆంధ్రప్రదేశ్ కట్టాలా లేదంటే మేము కట్టాలా అనేది మేమిద్దరం మాట్లాడుకుంటాము స్టేట్ పొజిషన్ బట్టి అని చెప్తున్నారు. అంటే 15,000 బ్యాంక్ నుంచి, ప్రపంచ బ్యాంక్ నుంచి వచ్చేది ఏదైతే ఉందో that is loan. ఆ లోన్కి మనం ఇచ్చే కౌంటర్ పార్ట్కి అది ఆంధ్రప్రదేశ్ కట్టాలా సెంట్రల్ గవర్నమెంట్ మేము గ్రాంట్ ఇస్తామనేది మేము తర్వాత డెసిషన్ తీసుకుంటామన్నారు. Counter part amount, not the loan. Okay, గుర్తుపెట్టుకోండి. అది అర్థం కాక వీళ్ళకి 15,000 కోట్ల అప్పు కాదు, రాజధాని కోసం ఇస్తున్న గ్రాంట్ అని పెడుతున్నారు వీళ్ళు. ఓకే, ABN ఆంధ్రజ్యోతిలో.
ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా 10 సంవత్సరం వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి. భారతదేశంలో ఒక రాజ్యం ఉందనంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర. అది యాక్ట్ ప్రకారం ఈ పాటికి ఆ క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే. నేను ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే. ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది.
211.
సో అది matter. Okay, so counter part amount మాత్రమే మేము ఇవ్వాలా లేకపోతే అంటే స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఫైనాన్స్ పొజిషన్ చూసుకొని స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంటే కౌంటర్ పార్ట్ అమౌంట్ వాళ్ళు పెడతారు, లేదంటే మేము గ్రాంట్గా ఇస్తాము. But we are bringing 15,000 crores as an assistance from World Bank. ప్రపంచ బ్యాంకింగ్ ఊరికి ఇవ్వదు, దానికి ఇంట్రెస్ట్ కడుతూ ఉండాలి ప్రపంచ బ్యాంక్కి. ఓకే, పోనీ కనీసం వాళ్ళు ఏమైనా మేము ఇంట్రెస్ట్ కడతాము, మేము ప్రపంచ బ్యాంక్ నుంచి తీసుకొస్తే మేము లోన్ ప్రపంచ బ్యాంక్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ లోన్ తీసుకొని దాన్ని ఫ్రీగా మేము ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని అంటలా, రైట్? అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి ఫెసిలిటేషన్ అసిస్టెన్స్ ఇస్తున్నాం అంటున్నారు. ఇది పక్కా లోన్, ఇది శాంక్షన్ అమౌంట్ కాదు. వాళ్ళు అనుకుంటే ఇవ్వగలరు, ఇదంతా కాదు. సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటే ఇదిగా ఆ లోన్ ఏదో మేమే తీసుకొని మేమే కట్టుకుంటాము, మేమే రీపే చేస్తామని ఒక మాట అంటే అయిపోద్ది. ఆ 15,000 మేము మీకు ఇస్తున్నాం క్యాపిటల్ కట్టుకోవడానికి, దాన్ని రీపే చేసే అమౌంట్, కౌంటర్ పార్ట్ అమౌంట్ మొత్తం కూడా మేమే కట్టుకుంటాము ఇంట్రెస్ట్తో సహా అని ఒక క్లారిటీ ఇస్తే పోతుంది. వాళ్ళు ఆ క్లారిటీ ఇవ్వట్లేదు, అది జరిగేది, రైట్? బట్ వీళ్ళు ABN ఆంధ్రజ్యోతిలో వీళ్ళు క్లియర్గా ఏదో ఇది గ్రాంట్, I mean loan కాదు, గ్రాంట్గా ఇస్తున్నారు ఫ్రమ్ సెంట్రల్ బ్యాంక్ నుంచి, I mean state central government నుంచి అని చెప్పి వాళ్ళు ఈ వీడియోని ప్లే చేస్తున్నారు. యాక్చువల్గా మీరు ఇంకొకసారి వినండి, మీకు క్లారిటీ వచ్చింది ఆమె ఏం మాట్లాడుతున్నారో. ఓన్లీ కౌంటర్ పార్ట్ అమౌంట్ గురించి మాత్రమే చెప్తున్నారు. అది ఇంకొకసారి మీకోసం వినండి ఇంకోసారి.
రెండో ప్రశ్న ఏంటంటే 15,000 was from capital. Amaravati capital, Amaravati capital construction, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది. So capital city Amaravati buildup చేయడానికి మేము డెఫినెట్ గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది?
అది కౌంటర్ పార్ట్ ఫండింగ్ అనేది స్టేట్ పొజిషన్ చూసి స్టేట్ ఇవ్వాలా మేము ఇవ్వాలనేది మేము డిసైడ్ చేస్తూ ఉంటున్నారు.
అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకొని చేస్తాం. ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా 10 సంవత్సరం వెళ్ళిపోయాయి.
రైట్, అది ఇంకెన్నిసార్లు చదివి నేను ఎన్నిసార్లు విన్నా ఇంకా అదే matter. Okay, thank you to all of you.